Hello, welcome back to my channel. నేను మీ Sharada. ఈరోజు మీకు నేను kaju katli చేసి చూపిస్తున్నా అండి. సింపుల్గా వేసేసుకోవచ్చు, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది బయట కొనే వాటికన్నా. నేను ఇవైతే హాఫ్ కేజీ కాజు అండి. నేను ఇందులో టూ కప్స్ తీసుకుంటున్నా కాజు. మీరు కావాలంటే ఎక్కువ తీసుకోవచ్చు, లేదంటే వన్ కప్ తోటి కూడా ట్రై చేయొచ్చు ఫస్ట్ టైం ట్రై చేస్తే. ఇలా తీసేసుకొని ఇవి రెండు నేను ఓపెన్ చేసేసుకుంటున్నా అండి. అంటే మధ్యలో ఏమన్నా పురుగు పట్టడం లాంటివి ఏమన్నా ఉంటే ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇవి మిక్సీ పట్టేసుకునే ముందే నేనైతే ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటా అండి. ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్న తర్వాత ఒక గంటన్నా ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే మనం మిక్సీ పట్టేసుకునేటప్పుడు పౌడర్ లాగా వస్తూ ఉంటుంది, లేకపోతే కొంచెం ముద్దలాగా వస్తూ ఉంటుంది. అది కూడా ఒక నెంబర్ పెట్టేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి ఆపుతూ ఆపుతూ. తర్వాత ఇలా జల్లించుకోవాలి. ఒకవేళ జల్లించుకోవడం ఇష్టం లేదు టైం అని అనుకుంటే ఇంకాసేపు ఎక్కువసేపు ఆపుతూ ఆపుతూ పట్టుకోవాలి, ఫైన్గా పౌడర్ కావాలన్నట్టు. తర్వాత టూ కప్స్ కాజుకి వన్ కప్పు షుగర్ తీసుకోవాలి. ఒకవేళ వన్ కప్ తీసుకుంటే హాఫ్ కప్పు షుగర్ తీసుకోవాలి. స్వీట్ పర్ఫెక్ట్ సరిపోతుంది. తర్వాత వాటర్ కూడా ఒక కప్పు తీసేసుకొని షుగర్ కంప్లీట్గా మెల్ట్ అయిన తర్వాత ఇందులో కొంచెం ఇలాచీ పౌడరు వేసేసుకొని ఇది తీగ పాకం రావాలండి. ఇలా ఇలా వచ్చిన తర్వాత మనం మిక్సీ పెట్టేసుకున్న కాజు పౌడర్ ఇందులో వేసేసుకొని ఒక పది నుంచి పదిహేను నిమిషాలు అయితే మాబడుతుందండి. ఈజీగా ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కొంచెం నెయ్యి వేసుకోవాలి, వన్ ఆర్ టేబుల్ స్పూన్స్. నేనైతే ఒక రెండు సార్లు వేసుకున్నా అండి, రెండు టీ స్పూన్స్ దాకా. ఫ్లేవర్ నచ్చితే ఇంకొంచెం వేసుకోవచ్చు. ఈ స్పూన్ తోటి రెండు సార్లు వేసుకున్నా అండి. ఇది ప్యాన్ నుంచి సపరేట్ అవుతుంది అనిపించే వరకు ఉడికించుకోవాలి. ఇలా కలుపుతూనే ఉండాలండి, దూరం వెళ్ళొద్దు, మాడిపోతూ ఉంటుంది. కుదిరితే నాన్ స్టిక్లో వేసేసుకోండి. ఇంకా అంతే అండి, ఇందులో పెద్దగా వేసుకునేటి ఏముండవు, సింపుల్గా అయిపోతుంది రెసిపీ. ఇలా కొంచెం దగ్గరకు వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని కొంచెం గోరువెచ్చ గోరువెచ్చగా అయ్యేంత వరకు పక్కకు పెట్టేసుకోవాలి. తర్వాత బటర్ పేపర్కి కొంచెం ఆయిల్ కానీ నెయ్యి కానీ అప్లై చేసేసుకొని దీని మీద వేసేసుకొని మనం ప్రెస్ చేసేసుకోవాలి. ఇది మనం ఎంత బాగా చేస్తే స్వీట్ అంత బాగా వస్తుందండి. సాఫ్ట్గా నోట్లో కరిగిపోయేలాగా చేసుకోవాలంటే ఇలానే చేయాలి, ఎక్కువసేపు ఇలా కలుపుకోవాలన్నట్టు. సో ఇలా బటర్ పేపర్ లేదు అనుకుంటే నేను ఇప్పుడు చూపిస్తాను అండి. ప్యాన్కి మనం కొంచెం స్ప్రెడ్ చేసినట్టు అనుకుంటే అది కొంచెం ఆరిపోయినట్టు అవుతుంది. తర్వాత దాన్ని మళ్ళీ కలుపుకోవాలి. సేమ్ అలానే ఒక ఐదు నుంచి పది నిమిషాలు అయితే కలుపుకోవాలండి. ఇలా సాఫ్ట్గా అయ్యేంత వరకు కలుపుకున్న తర్వాత ఇందులో నేను కొంచెం బాల్స్ బాల్స్ లాగా చేస్తున్నా, ఇంకొకటి అందుకొంచెం కొంచెం సపరేట్ చేసుకుంటున్నా, మిగిలింది kaju katli లాగా చేస్తున్నా. ఇంకా ఇది మనం ఎట్లా అయినా చేసుకోవచ్చండి.
టేస్ట్ అయితే పెద్ద తేడా ఏముండదు, లుక్ వైజ్ తేడా ఉంటుంది అంతే. సో ఇలా బటర్ పేపర్ అప్లై చేసేసుకొని మళ్ళీ కొంచెం ఆయిల్ కానీ నెయ్యి కానీ పెట్టేసుకొని ఇలా మనం చపాతీ చేసుకునేది ఉంటుంది కదా పూరి ప్రెషర్ది, దీంతో ఇలా స్ప్రెడ్ చేసేసుకొని కట్ చేసేసుకోవడమే. కట్ చేసేసుకోవడం మీరు స్క్వేర్ తోటి కట్ చేసుకుంటారా, స్క్వేర్ షేప్లో చేసుకుంటారా, డైమండ్ షేప్లో, అది మీ ఇష్టం. ఇవి ఇంట్లో ఉన్నాయని నేను ఈ సిల్వర్ ఫాయిల్ వేశాను, లుక్ బాగుంటుందని. ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదండి. దీంతో పెద్ద టేస్ట్ అయితే పెద్ద తేడా ఏమి ఉండదు, లుక్ వైజ్ ఒకటి తేడా ఉంటుంది. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత వాటిని తీసేసుకోవడమే. ఇందులో అయితే నేను ఒకటి ఆరెంజ్, ఒకటి గ్రీన్, మిగిలింది కొంచెమేమో ప్లెయిన్ ఉంచుకున్నా అండి. ఇలా కలిపేసుకొని చిన్న రౌండ్ బాల్స్ లాగా చేసేసుకోవాలి. చేసేసుకొని మనం బాల్స్ ఎలా చేస్తామో ఒక దాంట్లో ఒకటి ఫిల్లింగ్ లాగా పెట్టేసుకోవడమే. స్వీట్ హౌస్లో చేస్తూ అంటారు కదా, ఆ స్టైల్లో ఉంటుంది లుక్. త్రీ కలర్స్ లాగా కావాలి డిఫరెంట్గా అనుకుంటే ఇలా ట్రై చేయండి, లేకపోతే నార్మల్ కాజు కట్లీ లాగా ట్రై చేసుకోవచ్చు. ఇలా మూడు కలర్స్ తీసేసుకున్నా నేను, ఒక దాంట్లో ఒకటి ప్రెస్ చేసినట్టు పెట్టేసుకోవడమే. ఇందులో కూడా నేను సిల్వర్ ఫాయిల్ పైనుంచి కవర్ చేశాను. మీరు కావాలంటే పెట్టేసుకోవచ్చు, లేదంటే నార్మల్గా చేసేసుకోవచ్చు అండి. ఇలా క్లోజ్ చేసేయడమే. కొంచెం డిఫరెంట్ లుక్ తోటి చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి అండ్ ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. అంతే అండి. ఇవైతే ఒక ఫోర్ వేసాను. వీటికి కూడా ఇలా సిల్వర్ ఫాయిల్ పెట్టాను. అంటే ఇప్పుడు మీకు కట్ చేసి కూడా చూపిస్తా. నేను ఇది ఫోర్ లా కట్ చేశాను, కావాలంటే సిక్స్ లా కూడా కట్ చేసుకోవచ్చు. ఇలా త్రీ కలర్స్ కనిపిస్తా ఉంటాయి. Thank you for watching. To subscribe.